అందరికీ నమస్తే, welcome to navodhayam news. కూటమి ప్రభుత్వం ఏపీలో ఏడాది పాలనను పూర్తి చేసుకుంది. మరి ఆంధ్ర అసెంబ్లీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల గురించి తెలుసుకునే ప్రత్యేక కార్యక్రమమే మా ఊరు ఎమ్మెల్యే, మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు. నిమ్మల రామానాయుడు గారు అనగానే టక్కున గుర్తుకొచ్చేది ఒక నికార్సనైనటువంటి కార్యకర్త, ప్రజా సంక్షేమం కోసం పోరాడే లీడర్. గోదావరి జిల్లాలో ఆయన చాలా ఫేమస్ అయినటువంటి నాయకుడు. టీడీపీ పార్టీ ద్వారా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పాలకొల్లు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టారు. పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే నిమ్మల రామానాయుడు గారంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇష్టం. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండవసారి కూడా టికెట్ దక్కించుకుని పాలకొల్లు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఘన విజయం సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పార్టీ దుమ్ము లేపిన ఒక నిమ్మల మాత్రం అక్కడ గెలవటం అన్నది చాలా చర్చనీయాంశంగా మారింది. టీడీపీ పార్టీ గెలిచినటువంటి చాలా కొద్ది మంది ఎమ్మెల్యేల్లో నిమ్మల రామానాయుడు గారు కూడా ఒకరు. అయితే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తన వంతు కృషి చేస్తూ పార్టీ కోసం, ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేశారు అప్పటి ప్రభుత్వం పైన. ఇక రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నిమ్మల రామానాయుడు గారికి చంద్రబాబు నాయుడు ఏరుకోరి టికెట్ ఇచ్చారు. అయితే నిమ్మల రామానాయుడు గారు పాలకొల్లు నియోజకవర్గం నుంచి మూడవసారి కూడా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి ఆంధ్ర అసెంబ్లీలో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు సాధింతం చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు తన మంత్రివర్గంలో కీలకమైనటువంటి నీటిపారుదల శాఖనిచ్చి నాయుడు గారికి గౌరవాన్ని ఇచ్చారు. పాలకొల్లు ప్రజానికానికి అలాగే గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు నిమ్మల రామానాయుడు అంటే ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త అని మాత్రమే అనుకుంటారు. ఆయన ఎప్పుడూ అధికారంలో ఉన్న అధికార గర్వాన్ని అయితే చూపించలేదు. నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రజల కోసం పరితపించే నాయకుడిగా నిమ్మల రామానాయుడు గారు మంచి పేరు సంపాదించుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఇటువంటి గొప్ప నాయకుడు కూడా ఉంటారా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నేటి నేతలందరికీ ఆయన ఆదర్శం. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే నిమ్మల గారు.